నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. A P deputy C M Pawan Kalyan బెంగళూరులో పర్యటించారు. కర్ణాటక సీఎం సిద్ధరామయ్యతో పవన్ కళ్యాణ్ భేటీ అయ్యారు. అనంతరం కర్ణాటక అటవీ శాఖ మంత్రి ఈశ్వర్ ఖండ్రేతో పవన్ కళ్యాణ్ సమావేశమయ్యారు. కర్ణాటక నుంచి ఆరు కుంకి ఏనుగులు ఏపీకి ఇచ్చే అంశంపై పవన్ కళ్యాణ్ చర్చించినట్లు తెలుస్తోంది. కుంకి ఏనుగుల ఒప్పందం పలు అంశాలపై చర్చించేందుకు బెంగళూరుకి పవన్ కళ్యాణ్ వెళ్లారు. ఈ క్రమంలోనే ఏనుగుల దాడులపై పరిష్కారం కోసం పవన్ కళ్యాణ్ చర్చలు జరిపారు. ఈ మేరకు చర్చలు జరిగిన తర్వాత ఎర్రచందనం అక్రమ రవాణా నివారణకు తీసుకోవాల్సిన చర్యలపై కర్ణాటక అటవీ మంత్రితో పవన్ కళ్యాణ్ చర్చలు జరిపినట్లు సమాచారం. పొరుగు రాష్ట్రాల సహకారంతో ఎర్రచందనం దోపిడీని అరికట్టేలా పవన్ కళ్యాణ్ ప్రణాళికల్ని చేపట్టనున్నారు. ఎర్రచందనం స్మగ్లింగ్ కట్టడి కలిసి పనిచేయాలని కర్ణాటక అటవీ శాఖ మంత్రిని కోరారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో మెజారిటీ లేకుండా టీడీపీ పోటీ చేస్తుందంటే దాని అర్థం ఏంటి? కొనుగోలు చేసే ఎమ్మెల్సీ ఎన్నికలు గెలవాలని చూస్తుందని వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మండిపడ్డారు. ఉమ్మడి విశాఖపట్నం జిల్లా స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో నర్సీపట్నం, పెందుర్తి, పాయకరావుపేట నియోజకవర్గం స్థానిక సంస్థల ప్రజా ప్రతినిధులతో నియోజకవర్గం ఎంపీటీసీ, జెడ్పీటీసీలతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా వైఎస్ జగన్ మాట్లాడారు. ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి. సీఎం స్థానంలో ఉన్న వ్యక్తి ఏం చేస్తున్నాడు అన్న దానిపై సమాజం చూస్తూ ఉంది. కానీ చంద్రబాబులో అలాంటి విలువలు లేవు. సూపర్ సిక్స్ హామీ ఇచ్చాడు, కానీ మోసం చేస్తున్నాడు. మీకు పదిహేను వేల రూపాయలు, మీకు పద్దెనిమిది రూపాయలని ప్రచారం చేశాడు. ఎన్నికల్లో చంద్రబాబు హామీలు ఇవ్వాలని నాపై ఒత్తిడి తెచ్చారు. మనం అబద్ధాలు చెప్పి ఆ కిరీటాన్ని మనం నెత్తిన పెట్టుకుంటే మనకే సంతృప్తి వస్తుంది అంటూ వైఎస్ జగన్ వ్యాఖ్యానించారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రిజర్వేషన్ల విధానం లోపభూయిష్టంగా అమలు జరుగుతుందని సామాజిక న్యాయ పోరాట వేదిక రాష్ట్ర చైర్మన్ ఎర్రాకుల తులసిరామ్ యాదవ్, రాష్ట్ర కన్వీనర్ రావి శ్రీనివాస్, వర్కింగ్ చైర్మన్ కోటిపల్లి అయ్యప్ప తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో రిజర్వేషన్ విధానం సామాజిక అన్యాయం, సామాజిక అసమానతతో అమలు జరుగుతుందని తెలిపారు. విద్య, ఉద్యోగ, స్థానిక సంస్థల రిజర్వేషన్లలో సామాజిక అసమానతల్ని ప్రభుత్వం వెంటనే సరిచేయాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తాడేపల్లిగూడెం జనసేన నాయకులు రంగారావు తదితరులు పాల్గొన్నారు.
పాత్రికేయుల్ని ప్రెస్ మీట్కి ఆహ్వానించినటువంటి కారణం ఏంటంటే, మరి రాబోయేటటువంటి సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మరి ఉమ్మడి కృష్ణా, ఉమ్మడి గుంటూరు జిల్లాలకు సంబంధించి పట్టభద్రుల నియోజకవర్గానికి ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతూ జరగబోతున్నాయి. మరి ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి కేంద్ర ఎన్నికల సంఘం వారు ఆల్రెడీ మనకి విషయం తెలియజేశారు. అదేవిధంగా ఉభయ గోదావరి జిల్లాలో, ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి పట్టభద్రుల నియోజకవర్గం, అలాగే ఉపాధ్యాయ ఎమ్మెల్సీకి సంబంధించి ఒక ఉప ఎన్నిక, అదేవిధంగా ఉత్తరాంధ్రాకి సంబంధించినటువంటి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలకి షెడ్యూళ్ళు మరి మార్చి నెలలో సుమారుగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో రిలీజ్ చేయబోతున్నట్టుగా మనకి కేంద్ర ఎన్నికల సంఘం ద్వారా ప్రకటన రావడం జరిగింది. మరి ఆ నేపథ్యంలో ఈరోజు ఈ సోషల్ జస్టిస్ ఫోరం పక్షాన ముఖ్యంగా మరి కృష్ణా, గుంటూరు, అలాగే గోదావరి జిల్లాలకు సంబంధించి పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థులుగా మరి మేము ఒక ఇద్దరు అభ్యర్థుల్ని సోషల్ జస్టిస్ ఫోరం పక్షాన ప్రకటించాలనే ఉద్దేశంతో ఇక్కడికి ఈరోజు సమావేశం పెట్టడం జరిగింది. మరి కృష్ణా, గుంటూరు జిల్లాలకు సంబంధించి మరి ప్రముఖ బీసీ
జనసేన తరపు నుంచి కొనిదెల నాగబాబు గారు, అట్లాగే జబర్దస్త్ టీం నుంచి, అలాగే వివిధ సామాజిక వర్గాల ప్రజలు కూడా నాకు చాలా పెద్ద ఎత్తున మద్దతు తెలుపడం జరిగింది. దాని ప్రకారంగా తక్కువ సమయంలో పోటీలో ఉన్నప్పటికీ కూడా మంచి ఓట్లతోటి రావడం జరిగింది. నేను ఎంటెక్ వచ్చి యూనివర్సిటీ జేఎన్టీయూ కాకినాడలో చదివాను. అలాగే నల్సార్లో క్రిమినల్ లా చేశాను. ఎంఏ మాస్ జర్నలిజం ఉంది. అట్లాగే జర్నలిస్ట్గా కొన్ని ఛానల్స్ కూడా కంటెంట్ రైటర్గా వర్క్ చేశాను. అలాగే లాయర్గాను, సాఫ్ట్వేర్ ఇంజనీర్గా, జర్నలిస్ట్గా నాకు నాలుగైదు రంగాల్లో అనుభవం ఉంది. నేను ఎడిటోరియల్ కాలం, కోటిపల్లి కాలంతో అనేక సమస్యల్ని నేను రాశాను. ఇప్పుడు రానున్నటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రతి ఒక్క ఓటర్కి నేను తెలియజేసేది ఏంటంటే, సుదీర్ఘకాలం నుంచి కేవలం డబ్బున్న వాళ్ళు మాత్రమే రాజకీయాలు చేయొచ్చు, డబ్బు లేని వాళ్ళు రాజకీయం చేయలేరని చెప్పి నిరూపిస్తూ ఉన్నారు. ధనం చూసి కాదు, పనితనం చూసి ఓటు వేయాలని చెప్పి వచ్చేటువంటి రెండు వేల ఇరవై ఐదు మార్చిలో జరగనున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రతి ఒక్క ఓటర్కి ఓటు నమోదు చేసుకోవాలని ఎమ్మెల్సీ కంటెస్టెంట్గా నేను కోరుతూ ఉన్నాను. ప్రతి ఒక్కళ్ళు ఓటు నమోదు చేసుకుని మీ ఓటు విజ్ఞత కలిగినటువంటి వ్యక్తి.
ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ వేదిక ఆధ్వర్యంలో విజయవాడ గాంధీనగర్ ప్రెస్ క్లబ్ లో ఆదివాసీ జాతీయ సదస్సు పోస్టర్ ని ఆవిష్కరించడం జరిగింది. ఈ పోస్టర్ ఆవిష్కరణ సందర్భంగా పౌర హక్కుల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు, హైకోర్టు న్యాయవాది నంబూరి శ్రీమన్నారాయణ మాట్లాడారు. ఈ నెల తొమ్మిది పదో తేదీల్లో ఆదివాసీ హక్కుల పోరాట వేదిక ఆధ్వర్యంలో జరిగే ఆదివాసీ జాతీయ సదస్సును జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఐక్యరాజ్య సమితి తీర్మానం నలభై తొమ్మిది బై రెండు వందల పద్నాలుగు ప్రకారం ఆదివాసీలను, అడవులని, పర్యావరణాన్ని కాపాడాలని ఆయన డిమాండ్ చేశారు.
ఎన్కౌంటర్లను పోరాడదాం, పోరాడదాం బూటకపు ఎన్కౌంటర్లకు వ్యతిరేకంగా పోరాడదాం, పోరాడదాం బూటకపు ఎన్కౌంటర్లకు వ్యతిరేకంగా పోరాడదాం, పోరాడదాం ఆదివాసీల హననానికి వ్యతిరేకంగా పోరాడదాం, పోరాడదాం ఆదివాసీల హననానికి వ్యతిరేకంగా వర్ధిల్లాలి ప్రజా.
నా పేరు నంబూరి శ్రీమన్నారాయణ, ఆంధ్ర పౌర హక్కుల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయవాది. ఈరోజు ఈ సమావేశానికి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరూ కూడా అభినందనలు. ఈ రోజున ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఆదివాసీ ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ వేదిక ఆధ్వర్యంలో ఈ నెల తొమ్మిది పది అంటే రేపు ఎల్లుండి అఖిల భారత జాతీయ సదస్సు అనేటటువంటిది హైదరాబాదు సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరుగుతుంది. ఈ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఆదివాసీ హక్కుల సదస్సును జయప్రదం చేయాలని చెప్పేసి ప్రజలకు, ప్రజాస్వామికవాదులకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ దేశంలో ప్రజాస్వామ్యం అనేటటువంటిది బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఖూనీ చేయబడింది. ఈ దేశంలో ఉన్నటువంటి ఆదివాసీల జీవనం కమిటీ ఏర్పడి మరి ఈ రోజున జాతీయ స్థాయిలో జరుగుతున్నటువంటి ఆదివాసీల మీద జరుగుతున్న హింసను నిరోధించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం వివిధ రాష్ట్ర ప్రభుత్వాలు జరుపుతున్నటువంటి ఆదివాసీలపై హింసను తీవ్రంగా ఖండిస్తూ ఒక జాతీయ స్థాయి సదస్సు మరి రేపు ఎల్లుండి అంటే తొమ్మిది పది తేదీల్లో సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరుపుతున్నాం. ఈ యొక్క సదస్సుకి మరి ముఖ్యమైనటువంటి ఆదివాసీల కోసం పనిచేసేటటువంటి వాళ్లను ఆహ్వానించడం జరిగింది. ప్రముఖ ప్రముఖులుగా ఉన్నటువంటి సీతక్క గారిని కూడా ఈ స్పీకర్గా పిలవడం జరిగింది. అదేవిధంగా సిపిఐ జాతీయ ప్రధా జాతీయ కార్యదర్శి డి రాజా గారు, అదేవిధంగా సురవరం సుధాకర్ రెడ్డి గారు, అదేవిధంగా ప్రముఖ
అరసవెల్లి కృష్ణ, ఆదివాసీ హక్కుల సంఘీభావం పోరాట వేదిక కో కన్వీనర్ని. తొమ్మిది పది తేదీలలో అంటే రేపు ఎల్లుండు హైదరాబాద్లోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో రెండు రోజుల జాతీయ సదస్సు జరగబోతాం. ఆదివాసుల పరిరక్షణే కేంద్రంగా ఈ సదస్సును ఆదివాసుల పరిరక్షణ కమిటీ, హక్కుల పరిరక్షణ కమిటీ నిర్వహించబోతుంది.
ఆంధ్రప్రదేశ్ దళిత హక్కుల పోరాట సమితి సమావేశం గాంధీనగర్ ప్రెస్ క్లబ్ లో జరిగింది. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కరువతి సుబ్బారావు, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ బుట్టి రాయప్ప మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. ఈ నెల పదమూడున విజయవాడలో దళిత హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో జరిగే రాష్ట్ర సదస్సును జయప్రదం చేయాలని, ఈ రాచరిక వ్యవస్థను చిహ్నమైన రాజదండాన్ని తొలగించి ఆధునిక ప్రజాస్వామ్యానికి ప్రతిరూపమైన రాజ్యాంగాన్ని పార్లమెంట్ లో ప్రతిష్ఠింపాలని తెలియజేశారు.
భారత పార్లమెంట్ గత సంవత్సరం ఏదైతే రాజదండం నూతన పార్లమెంట్లో పెట్టారో అది తొలగించాలని పదమూడవ తేదీన ఒక పెద్ద స్థాయిలో సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సదస్సుకు అనేక మంది రాజకీయ పార్టీల నాయకులు, అలాగే మెగాసిస్ అవార్డు గ్రహీత బెజవాడ విల్సన్ గారు ఈ సదస్సుకు హాజరవుతూ ఉన్నారు. ఇంకా అనేక మంది ప్రజా సంఘాల నాయకులు కూడా హాజరవుతున్నారు.
చాలా దురదృష్టకరమైన విషయం ఏంటంటే, అనేక వందల సంవత్సరాలు రాజులు పరిపాలిస్తే రాచరికం సరైనది కాదు. ఈ దేశంలో అనేక అసమానతలు ఉన్నాయి, అన్ని రకాల పేదరికం, అనేక వ్యవస్థలు, సిబిఐ, న్యాయ వ్యవస్థ, ఆర్బీఐ ఇట్లాంటి వ్యవస్థలను కూడా దెబ్బతీస్తూ ఉంది. చాలా కీలకమైన పరిస్థితి. ఈరోజు ఈ రాజ్యాంగాన్ని మనం కాపాడుకోలేకపోతే, లౌకిక ప్రజాస్వామ్య రాజ్యాంగం కాపాడుకోలేకపోతే ఇక్కడుంటే అనేక మతాలు, హిందూ, అలాగే క్రిస్టియన్, అలాగే ముస్లిం, ఇంకా అనేక మతాలకు కూడా ఇది ఇబ్బంది కలిగే పరిస్థితి ఉంది. రాజదండం అంటే వాళ్ళ లెక్కలో బీజేపీ అది ఒక రాచరికాన్ని సూచిక చూపించే పరిస్థితి ఉంది. ఇది ఎవరికి హక్కు లేకుండా చేసే పరిస్థితి ఉంది. అందువల్ల ఇది ఎవరొకరు రాజకీయ పార్టీలు అయితే పార్లమెంట్లో అది ప్రతిష్ఠించేటప్పుడు నిరసన తెలియజేశాయి. అంతవరకు సరిపోదనే ఉద్దేశంతో.
మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్ విజయవాడ ప్రెస్ క్లబ్ లో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా చింతామోహన్ మాట్లాడుతూ బంగ్లాదేశ్ పరిణామాలు మరియు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ చూసిన తర్వాత భారతదేశ అఖండత దెబ్బతింటూ ఉందని, భారతదేశ సమగ్రత దెబ్బతింటున్నాయి. చాతకాని భారతీయ జనతా పార్టీ పరిపాలనలో నాలుగు విషయాలు మీకు చెప్తాను. ఒకటి సుప్రీంకోర్టు, రెండోది రిజర్వేషన్లు, మూడోది ఆంధ్రప్రదేశ్. చంద్రబాబు నాయుడు ప్రకారం ఆంధ్రప్రదేశ్ అంటే అమరావతి, పోలవరం అంటే ఆంధ్రప్రదేశ్. నాలుగోది రెండు కుటుంబాల వల్ల సమస్యలున్నాయి. సుప్రీంకోర్టు అనేది జాతీయ నేషనల్ కోర్టు. ఈ నేషనల్ కోర్టులో ముప్పై నాలుగు మంది సుప్రీంకోర్టు జడ్జీలు ఉంటారు. ముప్పై నాలుగు మంది సుప్రీంకోర్టు జడ్జీల్లో యాభై శాతం మంది ఓబీసీలు ఉన్నారని అన్నారు. దళితులు అందరినీ మహాత్మా గాంధీ కలుపుకుని వెళ్తే బ్రిటిష్ వాళ్ళు ఆ రోజు తలెత్తి చూశారని అన్నారు.
రిజర్వేషన్లు అనేవి ఎక్కడి నుంచి మొదలైనాయి? ఎవరు దీనికి? కృష్ణా జిల్లాకు సంబంధం ఉంది. కృష్ణా జిల్లాకు సంబంధం ఉంది ఈ రిజర్వేషన్లు. చాలా మందికి తెలియదు ఇది. మహాత్మా గాంధీ మహాత్మా గాంధీ కావడానికి కారణం కూడా విజయవాడ, కృష్ణా జిల్లా. వంద సంవత్సరాల క్రితం కూటికి లేక అంటరానితనంతో కృష్ణా జిల్లాలో నుంచి ఆ రోజు అంటరాని వాళ్ళు ఈ రోజు దళితులు మరి అక్కడికి వెళ్ళారు సౌత్ ఆఫ్రికాకి, దర్భాంగా అనే దగ్గరికి వెళ్ళి రైల్వే స్టేషన్ లో కూలి పనులు చేసుకుంటున్నారు దళితులు. ఈనాటి దళితులు వంద సంవత్సరాల క్రితం కృష్ణా. మరి ఈ ముప్పై నాలుగు మందిలో నేను కులాలపైన నాకు నమ్మకం లేదు, అయినా కూడా చెప్తున్నా, ఏలెత్తి చూపించి మాట్లాడుతున్నా. ముప్పై నాలుగు మంది సుప్రీంకోర్టు జడ్జిల్లో ఒక్క కులానికి సంబంధించిన వాళ్ళు ఇరవై మంది ఉన్నారు, ట్వంటీ మెంబర్స్ ఉన్నారు. సంపన్న వర్గాల నుంచి సంపన్న వర్గాల నుంచి వచ్చారు. వాళ్ళకి ఆకలి తెలియదు, పేదరికం తెలియదు. ఈ ముప్పై నాలుగు మందిలో ఒక్కరు కూడా ఒక్క ఎస్సీ కాలనీకి వాళ్ళ జీవిత కాలంలో వెళ్ళలేదు. మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూలు వెళ్ళేవాళ్ళు ఎస్సీ కాలనీలకి పోయి అక్కడ పాలు తాగేవాళ్ళు, మంచినీళ్ళు తాగి. వీళ్ళేమో ఫిబ్రవరిలో హైదరాబాద్ లో ఆయన ముద్దులు పెట్టి హగ్గులు చేసింది మేము చూసాం. నరేంద్ర మోడీ గారు ఆయన అక్కడికి వెళ్ళిన తర్వాత తుషార్ మెహతా అనే ఒక ఆయన్ని తీసుకొని వచ్చాడు, సొలిసిటర్ జనరల్ ఆయన. ఆయన గుజరాత్ నుంచి వచ్చి దీనిపైన మాట్లాడాడు, క్రీమీ లేయర్ గురించి అనుకూలంగా మాట్లాడాడు. అంటే భారతీయ జనతా పార్టీ అనుకూలంగా మాట్లాడింది. మరి క్లాసిఫికేషన్ గురించి వాళ్ళు అనుకూలంగా ఆర్గ్యూ చేయడం వల్ల ఆ ఏడు మంది జడ్జీలు, ఆ జడ్జి మంచోళ్ళు, ఆ జడ్జీలు వాళ్ళందరికీ నమస్కారాలు తెలియజేస్తున్న, గౌరవంగా వినయంగా తల వంచి వాళ్ళ జడ్జి.
ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి గ్రామంలోని ఓ కాలనీ చెరువును తలపిస్తూ ఉంది. ఈ ప్రాంతంలోని మురుగునీరు చెరువులోకి ప్రవహించేలా గతంలో ఉన్న కాలువలు కొందరు ఆక్రమించి నిర్మాణాలు చేపట్టడం వల్ల చెరువులోకి వెళ్లవలసిన మురుగునీరు ఖాళీ స్థలాల్లోకి చేరుకుంటూ ఉంది. వర్షాలు ఇంకా పెరిగితే తమ ఇల్లు కూలిపోయేలా ఉన్నాయని స్థానిక అధికారులు, ప్రజా ప్రతినిధులు స్పందించి మురుగునీరు చెరువులోకి వెళ్లేలా చర్యలు తీసుకోవాలని, తమ ఇల్లు కూలిపోకుండా చేసి ప్రాణాలు కాపాడాలని స్థానికులు కోరుతున్నారు. గంపలగూడెం మండలం పెనుగొలను గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు ఎస్ఎంసీ ఎలక్షన్ నేపథ్యంలో ఏకగ్రీవ ఎన్నికైన స్కూల్ చైర్మన్ గా ఆదూరి ఆంజనేయులు మరియు వైస్ చైర్మన్ బండి రమాదేవి నియామకం. అనంతరం ఎస్ఎంసీ చైర్మన్ ఆదూరి ఆంజనేయులు మరియు వైస్ చైర్మన్ బండి రమాదేవి గారి చేతుల మీదుగా ప్రమాణ స్వీకారాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న గ్రామం టీడీపీ నాయకులు నాగల్ల మురళి, మాజీ సొసైటీ అధ్యక్షులు నంబూరు శ్రీనివాసరావు, మాజీ సర్పంచ్ సంగీత నారాయణ, గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తోట హరిబాబు, బంది వెంకట్రావు, వరదాని కోటేశ్వరరావు, గ్రామ పెద్దలు, తల్లిదండ్రులు, పెద్దలు కొండపల్లి మురళి, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
లో
గుణాత్మక విద్యను పెంపొందించుటలో
పిల్లల రోజువారీ హాజరును
పిల్లల రోజువారీ హాజరును పెంపొందించుటలో, బాలికా విద్యను అభివృద్ధి పరచడంలో, డ్రాపౌట్లను లేకుండా చేయడంలో ప్రభుత్వం సూచించిన వివిధ పాఠశాల కార్యక్రమాలను అమలుపరచడంలో నా వంతుగా కృషి చేస్తానని, మా పాఠశాల ఆవాస ప్రాంతాలలో పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలో చేర్చడానికి శాయశక్తులా కృషి చేస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
పెంపొందించటంలో, బాలికా విద్యను అభివృద్ధి పరచడంలో, డ్రాప్అవుట్లను లేకుండా చేయడంలో ప్రభుత్వం సూచించిన వివిధ పాఠశాల కార్యక్రమాలను అమలుపరచడంలో నా వంతుగా కృషి చేస్తానని, మా పాఠశాల ఆవాస ప్రాంతాలలో పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలో చేర్చడానికి శాయశక్తుల కృషి చేస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఈ సాయి తీయాలి, అయిపోయింది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.